హలో అండి, రైతే రాజు అంటా ఉంటారు కదా, చూడండి ఒకసారి కాయలు చూడండి, భలే మాగిపోయినాయి కదా. చూస్తున్నాను, ఎక్కడ ఉన్నాయి అనుకుంటారా? సైడ్ కాలంలో ఉన్నాయండి ఇవి, చూసుకోవచ్చు. చూడండి, మామిడి పండ్లు మాగిపోయి రైతులు గిట్టుబాటు ధర లేక మొత్తం లోడ్ లోడ్లు ట్రాక్టర్లో లోడ్ లోడ్లు సైడ్ కాలంలో దింపేశారు. చూసుకోవచ్చు, ఈడ కాదు ఇంకా ఉన్నాయి, చాలా లోడ్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చండి. రోడ్డుకు మెయిన్ రోడ్లో చూస్తున్నాను కదా, చూడండి. రైతు రాజు ఎట్లయితాడండి రైతు రాజు. ఏ పంటకి ఇప్పుడైతే మామిడి పండ్లకు ఏ పండుకి కూడా గిట్టుబాటు ధర లేదు. కవర్లు కూడా కట్టారు, దీనికి పెట్టుబడి పెట్టి కవర్లు కూడా కట్టి మామిడికాయలకి మామిడి పండ్లు చేసి, ఇంకో బేనిషకాయ ఇది చూస్తాను కదా, ఇది బేనిషకాయ, ఎంత బాగుంది చూడు పండు ఇది. ఈ పండు కూడా అట్లే అసలు కనీసం కవర్లో నుంచి కూడా బయట తీయకుండా పడేసారు. ఈ పండు చూడండి, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు పెద్దగా. ఇది అంటుకునే కవరు చూడండి, గట్టిగా ఉంది, పండు బాగుంది. ఈ కాయలు మనం కొనాలంటే, మనం బయట కొనాలంటే కిలో నలభై యాభై రూపాయలు చెప్తున్నారు. ఇక్కడైతే రోడ్డు మీద ఎన్ని ఉన్నాయి. ఇవి ఓన్లీ బేనిషనే కాదండి, అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. బెంగళూరు ఉన్నాయి, బేనిష ఉన్నాయి. ఇగో పండు గట్టిగా ఉంది, కాయ చూడండి, ఎక్కడ ఏ మాత్రము చిన్న ఇది కూడా లేదు, మరకలు పడ్డాయని తెగినే కాయ బాగుంది. ఇది కూడా చూసుకోవచ్చు. ఇట్లాంటి కాయలు చూడండి, మొత్తం రోడ్డు పాలు చేసేసారు, ఎందుకంటే గిట్టుబాటు ధర లేక. ఓ ఇక్కడ ఇక్కడ రెండు ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవి మొత్తం బెంగళూరు కాయలు. కాయలు చూడండి ఎంత బాగున్నాయి చూడండి, రోడ్డు పాలు చేసేసారు మొత్తం. రైతు ఎక్కడండి, ఎక్కడ రైతు గిట్టుబాటు ధర వచ్చింది, ఎక్కడ కష్టపడతాడు, ఎక్కడ కూలీ లేనిది, దీంట్లోకి ఏంది పరిస్థితి ఏంది. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇంకా ఇక్కడ ఒక లోడ్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ చూసండి మనం మూడు లోడ్లే, రోడ్డు సైడ్ పోతే ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇవి బెంగళూరు కాయలు.